అక్షత పోయి బంద్ చేసినావా? అవి పాడుకో చూడు, ముఖంలో చెప్పు. అరే పోలీస్ అయితే రుక్నారే బాడుకోకి ఇంత గుద్ద బలిచింది ఇంకే అమ్మోనికి ఇంత గుద్ద వస్తుంది.
అంటే అమ్మ చెప్పండి, ఇల్లు మీదేనా?
మాదే.
ఏం జరిగింది అసలు? ఎందుకు ఇప్పుడు మాకు సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ వచ్చినాయి, ఆ వీడియోస్ ప్రకారము ఇల్లు కూల్చేస్తున్నట్టు తెలిసింది.
ఆ రోజు
అంటే ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఏం జరిగింది ఆ రోజు అనేది మీరు మాత్రమే చెప్పగలుగుతారు.
వచ్చిర్రు సారు, ఆ రోజు వచ్చిర్రు. నేను వంట చేస్తున్నా, మా అమ్మాయి స్నానం చేస్తుంది.
ఎన్ని గంటలకి ఇది?
ఇది 9:30.
9:40కి
9:40కి.
ఇక దనా దనా మా అమ్మాయిని గుంజేసిర్రు. ఇక నన్ను మిడా పట్టి దొబ్బేసిర్రు.
మీరు స్నానం చేస్తున్నప్పుడు జరిగిందా అమ్మ ఇదంతా?
నేను స్నానం చేస్తున్నప్పుడు మా మమ్మ వంట చేస్తుంది. అయితే లేడీస్ వచ్చారు ఫస్ట్, వచ్చి ఇంట్లోకి అట్లనే గుసాంచి నన్ను బయటకు గుంజుతురు. ఆగండి నేను బట్టలు వేసుకొని వస్తా అంటే కూడా వినకుండా అట్లనే బాయ్స్ కూడా లోపలికి గుసాంచేసిర్రు. గుసాంచి నాకు లేడీస్ అయితే 5 మెంబర్స్ ఇంట్లోకి వచ్చిర్రు.
ఎంతమంది ఉండే అమ్మ మొత్తం?
మిగతా వాళ్ళు బయట నుంచి వెళ్ళి కాల్చేలు పట్టి గుంజుతూనే ఉన్నారు. అప్పటికి ఆగండి అని చెప్తానే ఉన్నా, నోటీస్ బి రాలేదు మాకు ఇల్లు కాల్ చేయండి అని, నోటీస్ కూడా రాలే. కోర్టులో కేసు బి నడుస్తూనే ఉన్నది. అయినా కానీ గడ్డపారాలు అవి ఇవి తెచ్చి గులగొడుతూనే ఉన్నారు. ఆగండి పోలీసు వాళ్ళు వచ్చే వరకు బి నాకు వినండి అంటే కూడా ఇంటనే లేరు.
గులగొడుతూనే ఉన్నారు, మొత్తం ఆగుతలేరు, ఎవరు ఇంటలేరు, చేస్తారు.
ఒక్కొక్కరు వాళ్ళ ఫ్యామిలీలకైనా ఇంట్లోకి గుసాంచి నన్ను గుంజడము, నన్ను కొట్టడము, గోడ గులగొడితే నెత్తికి దెబ్బ తాకింది. అయినా కానీ ఇంటనే లేరు సార్.
అమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
మా నాయనమ్మ వాళ్ళు 70 సంవత్సరాల నుంచి
50-70 సంవత్సరాలు,
70 సంవత్సరాల నుంచి మీరు ఇదే
ఉన్నారు.
70 సంవత్సరాలు ఇదే ప్లేస్లో ఇన్నే.
ప్లేస్లో ఉంటున్నారు మీరు. మరి ఏంది మెయిన్ ప్రాబ్లం ఏంది అసలు?
ముస్లిం వాళ్ళకు మాకు గొడవలు.
ఎందుకు గొడవలు?
ఇల్లు కాల్ చేయండి అంటారండి.
ఇల్లు వాళ్ళదా లేకపోతే మీదా?
మాదే.
మీది.
మాది ఎందుకు కాల్ చేయలే, మేము ఎందుకు కాల్ చేయలే?
మా నాయనమ్మ వాళ్ళ నుంచి ఉన్నది ఇల్లు మాదే. అన్ని కరెంట్ బిల్ అన్ని మా ఇంటి పేరు పైననే ఉన్నాయి ఇక్కడ.
అంటే 70 సంవత్సరాల నుంచి మీ ఇంటి పేరు మీదనే వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయి.
తర్వాత మా మమ్మీకి 25 ఇయర్స్ అవుతుంది పెళ్ళయి. అప్పటి నుంచి వెళ్ళి మేము ఇంట్లోనే ఉన్నాం. వాళ్ళు ఇప్పుడు డూప్లికేట్ పేపర్స్ పట్టుకొచ్చి ఇది మా ఇల్లు అని అన్ని ఇండ్ల పైన కేసులు వేస్తూనే ఉన్నారు. ఒక్కొక్క ఇల్లు గుంజుతూనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళకైతే ఇప్పుడు కోర్టుకి అయితే పంపించాలి జైలుకి.
కానీ వాళ్ళనైతే డైలీ బయట తిప్పుతున్నారు నైట్కి. అట్లయితే తిప్పొద్దు, మాకైతే న్యాయం చేయాలి. పైసలు తీసుకొని మధ్యలో నుంచి మస్తు మంది వస్తారు, రివర్స్ తీసుకోండి కేసు రివర్స్ తీసుకోండి అని. అట్లయితే మాకు చేయొద్దు.
అంటే ఏమంటున్నారు వాళ్ళు రివర్స్ తీసుకోండి అంటే?
అంటే వాళ్ళు చేసిండ్రు చేసిర్రు మీరైతే జరిగిపోండి అని పైసలు చూపించి మస్తు ఇది చేస్తున్నారు ఆ లోపల నుంచి వెళ్ళి. అట్లయితే చేయొద్దు మాకైతే. నేనున్న ఒక్కదాన్ని,
మాకైతే న్యాయం చేయాలి, మాకైతే న్యాయం చేయాలి. నా ఇల్లు మొత్తము అట్లా అయిపోయింది, నాకైతే ఇది చేయాలి.
ఎంతమంది ఉంటారమ్మా ఇక్కడ?
4 మెంబర్స్ ఉంటాం సార్.
నలుగురు ఉంటాం.
నేను, తమ్ముడు, మమ్మీ, డాడీ. డాడీ మమ్మీ అయితే పనికి పోతలేరు, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉన్నదని. నేను ఒక్కదాన్నే చేసి ఇల్లు నడిపిస్తున్నా. నాకైతే ఇట్లా చేస్తే మంచిగా ఉండదు, నాకు న్యాయం జరగాలి.
ఇది ఒకటే గుడిసెల ముగ్గురు కుటుంబాలు ఉంటాయి సార్.
అమ్మ మీరెవరు ఇక్కడ?
ఇక్కడ మేము పక్కకే ఉంటాం సార్, పక్కనే ఉంటాం.
అచ్చా, పక్కనే ఉంటారు.
ఇది అయినప్పుడు మేము ఇక్కడనే ఉన్నాం సార్. ఒక 20 మంది లాగా వచ్చిర్రు, మొగోళ్ళు వచ్చిర్రు, ఆడోళ్ళు వచ్చిర్రు, లంబడోళ్ళని తీసుకొని వచ్చిర్రు. ఆ పిల్ల ఆమె వంట చేస్తుంది, పాప తానం చేస్తుంది. ఆ పిల్ల ఏమనుకున్నదంటే మోరోళ్ళు వచ్చిర్రు, మోరి బాగా చేసేటోళ్ళు వచ్చిర్రేమో అని దర్వాజా ఉండండి నేను తీస్తా, దర్వాజా ఉండండి తీస్తా అనే వరకు మేము ఈ 70-80 ఏళ్ళు అవుతుంది.
అవును. మీరు ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు వీళ్ళని ఇక్కడ?
మన ఆయనలు ఈయన పుట్టి ఈయన పెద్దగా అయ్యారు, మన ఆయనలు వెళ్ళిపోయారు.
అచ్చా.
మేము ఇప్పుడు ముసలోళ్ళం మేము కూడా అవుతున్నాం. ఇక్కడనే ఉన్నాం, అప్పటి నుండి ఉన్నాం. వాళ్ళకి ఏంటంటే వీళ్ళ నోట్ల తడి లేనోళ్ళు, తిననికే తిండి లేదు, ఏం లేదు, వీళ్ళను ఇవన్నీ వీకేసి ఎలా కొడితే వెళ్ళిపోతారని వాళ్ళు ఆక్రమించుకుందామని చూసిర్రు సార్. ఇది మొత్తం గుడిసె ఉందని ఎప్పటి నుంటో కన్నేసిర్రు. ఇప్పుడు ఇవన్నీ 20 ఏళ్ళ నుండి కన్నేసిర్రు గుడిసె మీద. ఈ గుడిసె మొత్తం ఆక్రమించుకోవాలి. ఉన్న 3 కుటుంబాలు ఉంటాయి ఈ గుడిసెలో. చూస్తే బయటకు వెళ్ళి చూస్తే ఒకటే కొడుతుంది, కానీ 3 కుటుంబాలు ఉంటాయి. వాళ్ళ ముగ్గురిని తీసేసి మొత్తం ఆక్రమించుకోవాలని చూస్తారు సార్. అంతే. ఎక్కడ తిరిగి మీరు ఈ పక్క ఇండ్లే.
సో మీరు పక్కనే ఇల్లే. ఆ రోజు పొజిషన్ ఎట్లుండే?
మా
అంటే వాళ్ళందరూ వచ్చి అటాక్ చేసినప్పుడు ఎట్లుండే?
ఎట్లా ఉండంటే సార్ చెప్పడానికి ఉష్కే వస్తే ఉసుకే రాలన్నట్లు మంది ఎంత నా సినిమాలో ఒక షూటింగ్ అయితే చూడు అంతకంటే అన్యాయం సార్. ఒక్కరికొకరు అసలు కలుస్తలేవు. ఎక్కడ ఎవరిని దొబ్బాలో ఎవరిని పట్టుకోవాలో కూడా అర్థమవుతుంది. ఈ పిల్ల 2 దర్వాజాలు పట్టుకొని నిలబడ్డారు సార్. మా ఇల్లు సార్, మేము వెళ్ళమని ఇట్లా పట్టుకుంటా ఆ పిల్ల 2 కాళ్ళు పట్టుకొని గుంజిరు సార్ బయటికి.
ఈ అమ్మాయి
ఈ అమ్మాయి 2 కాళ్ళు పట్టుకొని గుంజిరు. అదేంది సీసాల పెట్రోల్ తీసుకొచ్చిర్రు సార్, గుడిసె అంటి పెట్టేస్తామని.
వాళ్ళు పోయడానికే నా మీదకి తెచ్చిరో, నా మీద పోయడానికి తెచ్చిరో, గుడిసెకి తలగట్టడానికి తెచ్చిరో
ఎవరి మీద అమ్మా పెట్రోల్?
గుడిసె మీద పోతామనే తెచ్చిర్రు సార్.
అదైతే తెలియదు. పట్టుకొని అయితే వచ్చిర్రు. వాళ్ళు ఎందుకు పోసిర్రు, నేనే పోసుకొని రివర్స్ వాళ్ళ పైననే కేసు వేసాను, నేనే పోసుకున్నా. అయినా కానీ ఇంటనే లేరు వాళ్ళు.
దాస్, మీరు ఇదే ఏరియా నుంచి కదా, మరి ఏంది ఇదంతా జరుగుతున్నప్పుడు పోలీసులకు కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళేమన్నారు?
లే నవీన్ వచ్చిండన్న, 100 డయల్ చేసిండు. నవీన్ 100 డయల్ చేసి పోలీస్ వాళ్ళకు ఇన్ఫార్మ్ చేసిర్రు. పోలీస్ వాళ్ళు ఇమీడియట్లీ అయ్యారు. మళ్ళీ ఏసీపీ సార్ ఇమీడియట్లీ వచ్చారు. ఈ CI sir, Naresh sir, Suresh sir అందరు ఇమీడియట్లీ వచ్చారు.
ఆఫ్ చేయండి అమ్మా అది.
వచ్చినాక మొత్తం వ్యవస్థ చేసిర్రు. వాళ్ళు వచ్చే లోపల కమ్సే కమ్ 50-60 మంది అన్న, 50-60 మంది, 50-60 మందిలా నవీన్ కృష్ణ మామ పెద్ద బస్సు పెద్ద మనిషి, ఈయన పైన ఈయన బి కొట్టిరు, ఈయన పైన దాడి చేసిర్రు. వీళ్ళ చెల్లెళ్ళు ముగ్గురు
ఏం జరిగింది ఆ రోజు?
వచ్చిర్రు, బుల్డోజర్ అవి తీసుకొచ్చిర్రు.
ఉన్నారు, వాళ్ళని బి దాడి చేసిర్రు.
మేము రోడ్డు ఇక్కడ రాలే ఏం లేవు అసలు, కామ్గానే ఉంటారు, అందరూ హ్యాపీగానే ఉంటారు, అంత కలిసి.
ఇంతకుముందు ఇలాంటి గొడవలు ఎప్పుడన్నా కనిపించినా మీకు ఎప్పుడు అంటే హిందూ ముస్లింలు ఇక్కడ అంటే కామ్గానే ఉంటారు, మీరు అందరూ హ్యాపీగా మంచిగానే కలిసి ఉంటారు. మరి వీళ్ళు వచ్చింది ఎవరు?
ఇక్కడ వాళ్ళు కారాలు బయట నుంచి వచ్చిర్రు, లంబడోళ్ళని తెచ్చిర్రు, ఒక 15 మంది వాళ్ళు వచ్చిర్రు.
ఇక్కడ వాళ్ళు కాదు.
అంటే ఆ లేడీస్ వచ్చిర్రు 3 ఆటోలల్లా. ఈ లేడీస్ ను పట్టుకొని కూర్చుంటే నువ్వు ఎవరమ్మా, నువ్వు ఐడెంటిటీ కార్డు ఉందా, పోలీస్ అంటున్నావు కదా, ఐడెంటిటీ కార్డు చూపెట్టు, పోలీసు వాళ్ళని తీసుకొని రావాలి మీరు. దౌర్జన్యంగా వచ్చి గరీబ్ వాళ్ళ ఇల్లు ఇరగొడితే ఎట్లా, మేమంతా మాదిగోళ్ళం, ఈడ ఉన్న ఇండ్లన్నీ పోలీసుల కంప్లీట్ మా కొడుకు చేసిండు, 100 డైల్కు చేసిండు.
సో పోలీసులకు కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమన్నారు మరి? ఎలాంటి కేసులు తీసుకున్నారు?
చేసినాక వాళ్ళు కొంచెం అర్ధ గంట అయినాక వచ్చిర్రు.
ఇమ్మీడియట్లీ అయితే వచ్చారు అన్న.
ఇమీడియట్లీ రాలే వాళ్ళు, ఫస్ట్ ఒక్కళ్ళు ఇద్దరు వచ్చిర్రు, తర్వాత వేరే పోలీస్ అంతా వచ్చిర్రు, ఏసీబీ పెద్ద ఆయన వచ్చిండు.
డిపార్ట్మెంట్ పెద్దలతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పడం జరిగింది నవీన్?
వాళ్ళు మంచిగానే రెస్పాండ్ అయ్యారు అన్న. డిపార్ట్మెంట్ వాళ్ళ సార్ అయితే మంచిగానే చెప్పిండు. వాళ్ళ ఏసీపీ సార్ కూడా ఇన్సిడెంట్ అయిన 1 అవర్లో వచ్చి మొత్తం లైవ్ ఎవిడెన్సెస్ తీసుకోవడం జరిగింది. ఆయన కూడా ఆయన లైవ్ ఎవిడెన్సెస్ తీసుకొని ఆయనకు కూడా అర్థమైంది ఇక్కడ జెన్యునిటీ ఏంటి అని చెప్పి. మిగతా చుట్టుపక్కల వాళ్ళ అంటే సేమ్ కమ్యూనిటీ వాళ్ళతో కాకుండా అదర్ కమ్యూనిటీస్తో కూడా ఆయన లైవ్ ఎవిడెన్సెస్ తీసుకున్నాడు. ముస్లిమ్స్తోని కానీ వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళతో కూడా లైవ్ ఎవిడెన్స్ తీసుకున్నారు. వాళ్ళకి అగెన్స్ట్గానే చెప్పారు. అవి కూడా సార్ దగ్గర ఉన్నాయి. ఆయన అంటే లైవ్గా తీసుకున్నాడు ఆయన. సో ఆయన పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యి మాకు కొంచెం న్యాయం చేయడానికి అయితే ఆయన హామీ అయితే ఇచ్చిండు. ఎఫ్ఐఆర్ అయితే బుక్ చేశారు.
రైట్, ఒకసారి ఇంటి పరిస్థితి చూసుకుందాం మనం. ఇక్కడ ఈ ఇంటి దగ్గరనే, ఈ ఇంటి దగ్గరనే మొత్తం అటాక్ అనేది జరిగింది. ఏవైతే సోషల్ మీడియాలో వీడియోస్ ఇవన్నీ వైరల్ అవుతున్నాయో ఆ వైరల్ అవుతున్న ఇంటికి సంబంధించిన ఏదైతే గోడను కూల్చేసిండ్రో ఆ గోడకు సంబంధించింది. తర్వాత ఇంట్లో ఉండటానికి చోటు లేక వీళ్ళు ఇక్కడ గోడ కట్టుకున్నట్టు పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇవే గోడకు సంబంధించిన ఆనవాళ్ళు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ ఇవన్నీ వాళ్ళకి సంబంధించిన ప్రతిదీ, అంటే వాళ్ళ బట్టలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ బాసనలు కానివ్వండి, ప్రతిదీ ఇలా బయట పడేసి ఇవన్నీ మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అండ్ లోపలికి వెళ్ళడానికి మనం ఒకసారి ప్రయత్నిద్దాము, ఎందుకంటే లోపలికి వెళ్ళినా కూడా పరిస్థితి అయితే చాలా డిఫరెంట్ గా కనిపిస్తుంది మనకు. ఈ ఇంటి అంటే పైకప్పు కానివ్వండి, లేకపోతే గోడలు కానివ్వండి, ప్రతిదీ ఇక్కడ కూల్చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు వర్షాకాలంలో ఇక్కడ ఉంటున్నారనమాట. సో అందుకోసమే అంటే లోపల స్నానం చేస్తున్నా కూడా సో వాళ్ళను బయటికి తీసుకొచ్చి కొట్టడము ఇలాంటివన్నీ జరిగినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. బస్తీ పెద్దలందరూ కూడా ఇక్కడ పోలీసులను ఆశ్రయించడం జరిగింది. న్యాయం జరుగుతుంది అనేసి వాళ్ళు ఇప్పటికీ కోరుకుంటూనే ఉన్నారు. న్యాయం జరగాలి అనేసి కూడా మీడియా నుంచి మేము కోరుకుంటున్నాము. అన్న, ఇల్లు మీదనా ఇది?
ఆ ఇల్లు నాది సార్.
ఆ పక్కంది.
మా నాయన తాతల కాడికి వెళ్ళి నడుస్తుంది ఇది. మా నాయన కోర్టులో కేసు వేసిండు, ఆ కొట్లాడుతున్నాం చేస్తున్నాము. తరం తరం వాళ్ళ అమ్మ వేసింది, వాళ్ళ అమ్మ తర్వాత వాళ్ళ తల్లి వేసి బిడ్డ వేసింది, బిడ్డ తర్వాత ఇప్పుడు కొడుకు వేస్తుండు. నేను పొద్దున్న డ్యూటీకి తయారై 7 గంటలకు వెళ్ళిపోతున్నా. మా పాప ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని ఇడిసే వెళ్ళిపోయినా నేను డ్యూటీకి. నేను డ్యూటీ శంషాబాద్లో చేస్తాను. నేను శంషాబాద్లో చేస్తుంటే నాకు ఫోన్ చేయగానే ఉరికితో వచ్చేసిన. వచ్చే వరకు వీళ్ళు గడ్డపార తీసుకొని ఈడ గుచ్చుతున్నారు, ఆడ కొడుతున్నారు.
మొత్తం ఇల్లు మొత్తం కూల్చేసింది. ఆ రోజు వీడియోలో మాకు కనిపించింది ఏంటంటే ఒక పిల్లాన్ని ఇక్కడ నుంచి నూకేస్తున్నారు, ఒక అబ్బాయిని, ఆ చిన్న పిల్లల్ని,
జేసీబీ ఇగో ఈ పిల్లలు, చిన్న పిల్లని, మా వీళ్ళు ఉన్నారు నా పిల్లలు.
వీళ్ళను.
నే అలేఖ్య సుధీర్, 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 వీళ్ళు ముగ్గురు సార్.
వీళ్ళే ఉన్నారు.
అమ్మ మిమ్మల్నేనా ఆ వీడియోలో నూకేస్తుంది? ఏం జరిగిందమ్మా ఆ రోజు?
ఆ రోజు వాళ్ళు ఈమెను గుంజిండ్రు.
గుంజిండ్రు అక్క వాళ్ళని.
ఏమైతే భయపడిపోయి అప్పుడే కింద పడిపోయింది, జ్వరం ఫుల్ పట్టిపోయింది. ఈ పిల్ల వస్తే ఈ పిల్లని బి తన్నేస్తుర్రు వాళ్ళు.
ఇది కోర్టులోకి వెళ్ళి నడుస్తుంది సార్.
అవును,
కోర్టులో కేసు నడుస్తున్న తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలే, కోర్టు తరఫు ఏం పేపర్ రాలే. వాళ్ళకి ఎట్లా ఇచ్చినారు, వాళ్ళకి ఎట్లా రైట్ ఇచ్చినారు? ఇల్లు వాళ్ళు గుసాంచిపోయి ఇంట్లో ఉండాలని ఎట్లా ఇచ్చారు? అగ్గితారులో మేము ఉన్నాం, వాళ్ళు ఉన్నారని సృష్టించినారు. ఇది అది ఎట్లా ఇస్తారు కోర్టు?
బాబు ఇట్లా ఖాళీ చేపియాలని చెప్పాలి. అవన్నీ ఏం చేయకుండా దౌర్జన్యం చేసి గుండా రాజకీయాలు చేసి కొంతమంది బయటి వాళ్ళు వచ్చి గుండా రాజకీయాలు చేసి ఈ మాదిగోళ్ళు అనేది ఉండొద్దు అని చెప్పి మాదిగ లంజ అని చెప్పి తిట్టడము, ఇది తిట్టడం అనేది ప్రతిసారి ఇదే గొడవ సార్.
అదేంది పేపర్? పేపర్ ఏంది?
ఎప్పుడు ఏమైనా సరే మాదిగోళ్ళు ఇంట్లో పైన పడుతారు, కబ్జాలు చేయడానికి వీళ్ళు గురి చేస్తారు. ప్రాణబాణాలకు మొత్తం ఇదంతా భయంతో చిన్న చిన్న పిల్లలు భయం, నైట్ పండుకోవాలంటే భయం అవుతుంది వీళ్ళకి. ఇక్కడ అందుకే పోలీసు వాళ్ళు చాలా సహకరించి ఉంటున్నారు సార్. ఇక్కడైతే ఎంత పొజిషన్ క్రిటికల్గా ఉందంటే అంత పొజిషన్ క్రిటికల్గా ఉందన్న. ఏ ఒక్క ర్యాలీ తీసినా ప్రాబ్లమే, అంబేద్కర్ జయంతి తీసినా ప్రాబ్లమే, జగజీవన్ రామ్ జయంతి తీసినా ప్రాబ్లమే, ఏ ఒక్క సోషల్ మీడియా ఏమైనా పెట్టినామన్నా మాదిగోళ్ళు ఏం చేయొద్దు, ఇక్కడ మాదిగోళ్ళు ఏం చేయొద్దు. ప్రతి ఒక్క ఉన్నది ఇదే. ఇండ్లు గుడిసె ఉన్న దానికి మీరు నోటీస్ వస్తే పోలీస్ వాళ్ళని తీసుకొని రావాలి. పెద్ద జేసీబీ తెచ్చారు, ఎవరినో మొత్తం బయటి వాళ్ళని అంతా ఆ జేసీబీ నంబరు అన్ని వీడియోస్ సీసీ ఫోటోస్ అన్నీ ఉన్నాయి సార్. వీళ్ళకు తక్షణమే న్యాయం కావాలి, వాళ్ళు రిమాండ్ పోవాలి, రిమాండ్ పోతలేరు. ఇంకా పెట్రోల్ డబ్బా తీసుకొని వచ్చి వీళ్ళకు పెట్రోల్ డబ్బా తీసుకొని వచ్చి పోయడానికి వస్తుంటే ఆ అటెంప్ట్ మర్డర్, చనిపోతే ఎవరో పుల్ల ఏమైనా అయితే అమ్మాయికి ఎట్లా, ఎంత బాధాకరణం. దీనిపైన చాలా మంది స్పందించారు.
మిమ్మల్ని కొట్టడం ఏమైనా జరిగిందా అమ్మా? కొట్టిండ్రా?
వాళ్ళ తరఫు నుంచి ఒక పిల్లగాడు లోపలికి వచ్చి నేను రానంటే కూడా చేయబట్టి ఆయన బి గుంజుతున్నారు, కాలు బట్టి బి గుంజుతున్నారు. నేను రాను, మా ఇంట్లోనే ఉంటా, మీరు ఫస్ట్ పోలీసు వాళ్ళ దగ్గర పోయి ఏమైనా తీసుకొని వచ్చి మాకు అప్పుడు బొండ అంటే అప్పుడు మేము ఏదో ఒకటి మాట్లాడతాం.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిండ్రా? కొట్టిండ్రా?
కొట్టిరు సార్,
రెండు కాళ్ళు పట్టి లాగిండ్రు
ఇక్కడ వరకు గుంజుతురు. మా అన్న వాళ్ళు
ఆ నుంచి.
వచ్చి ఆపితే బి వాళ్ళని బి కొడుతున్నారు, పెద్దవాళ్ళు వచ్చి ఆపితే వాళ్ళని బి కొడుతున్నారు సార్. కానీ వాళ్ళకైతే జైలుకి అయితే పంపించాలి, మాకు న్యాయం అయితే కావాలి.
లోపల నుంచి ఇక్కడ లోపల నుంచి రెండు కాళ్ళు పట్టుకొని అమ్మాయి, ఈ అమ్మాయి అని ఒక ఎస్సీ, అరే లంజే ఎస్సీ మాదిగా మీకు చెప్తే అర్థమవుతావా లంజే అది అని చెప్పి తిట్టుకుంటా గలీజ్ లాంగ్వేజ్ తిట్టుకుంటా ఇట్లా మొత్తం తీసుకొని వచ్చి రెండు కాళ్ళు పట్టుకొచ్చి ఈడ ఇడిచిరు. ఇక మా అత్తమ్మ వాళ్ళు ముగ్గురు ఉన్నారు, ఇంకా చిన్నమ్మ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు అందరు లేడీస్ పైన చేయలే పట్టేసారు. ఆడ ఎవ్వరం సాకర్ నవీన్, మహేష్, నేను, కృష్ణమ్మ బస్సు ప్రెసిడెంట్ అయినా మీ కొట్టారు.
దళిత సంఘాల నుంచి ఎవరన్నా వచ్చిండ్రా మాట్లాడడానికి?
ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారు ఫోన్ చేసారు, మాట్లాడారు, అన్న ఢిల్లీలో ఉన్నారు అని చెప్పి వారం రోజుల్లో 3 తారీఖు వస్తున్నారు. మన ఎంఆర్పిఎస్ నాయకులు అందరు చేసారు, వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి చూసి పరామర్శించారు. రేపు లేకుండా వాళ్ళు వస్తున్నారు. అది ఈ ఇంతగానం దుర్ఘటన అవుతుంది సిటీ బోర్డులో ఇంతగానం అవుతుందంటే ఊర్లలో కాదు, ఇక్కడ సిటీ నడిబొడ్డులు ఉన్నాం. సిటీ నడిబొడ్డులో మాదిగలకు రక్షణ లేదు అంటే ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఇండ్లు అసలు ఇండ్లు ఉండొద్దు వీళ్ళకు, మొత్తం మాదే కావాలి, మేమే ఆక్రమించుకుంటాం. లా ఏదైతే చట్టం చెప్తుందో ఆ చట్టాన్ని వాళ్ళు తప్పుతో పట్టించేసి ఈ విధంగా సృష్టించి అది చేసడము మీకు అనుకూలంగా ఉందంటే కోర్టే చెప్తే పోలీస్ వ్యవస్థ వస్తుంది, నిలబడుతుంది, ఖాళీ చేపిస్తుంది. మీరు మార్చిలో వచ్చిన స్టే తీసుకొచ్చి ఇప్పుడు ఖాళీ చేయాలనుకుంటా గుండా రాజకీయము సుందర్ నగర్లో చాలా అవుతుంది, అది మాదిగల పైన చాలా అవుతుందండి. దీన్ని ఖండించి దీన్ని ఇంత చాలా కంప్లైంట్లు పెట్టినాం, కానీ అది న్యాయం అయితే అయితలేదు.
వాళ్ళకి తినిపిస్తారు, ఇంత అంత పోలీసు వాళ్ళకి తినిపిస్తారు.
ఎస్సీ కమిషన్ వారికి మేము కంప్లైంట్ ఇచ్చినాం.
ఈ కొడుకులు పోయి తినిపియంగానే వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి సపోర్ట్ చేయగానే వస్తారు, ఇండోళ్ళకి జరుగుతారు, ఇండోళ్ళకి జరుగుతారు. అంత లేకపోతే
కంప్లైంట్ ఇచ్చిండ్రు ఇంతకు ముందు.
ఇచ్చిన ఇంతకు ముందు కూడా గొడవ అయ్యింది.
మస్తు సార్లు ఇచ్చినాం కంప్లైంట్, మస్తు సార్లు ఇచ్చినాం కంప్లైంట్.
రెస్పాండ్ అసలు రెస్పాండ్ ఇస్తలేరు.
వాళ్ళ మీన ఇస్తే కూడా ఇట్లా పోతారు, ఇట్లా వస్తారు, ఇట్లా పోతారు, ఇట్లా వస్తారు, వస్తారు. మా మీద దౌర్జన్యం. बहन को ఖాళీ కరా దేనా, ఏ దేड़ों को ఖాళీ కరా దేనా, नहीं रखना यहाँ पर. ఏంది సార్ దేడా అంటే ఏంది బాలకాలకి? దేడా అని ఎవరిని అంటారు? మేము ఎస్సీలం సార్, ఎస్సీలము, మాకు కులం ఉంది, మాకు కులం ఉంది.
సనాతన ధర్మం.
దేడా దేడా అంటారు తెలుసా? ఎక్కడెక్కడ నుండి తెచ్చి 20-30 మందిని తెచ్చి అటాక్ చేసేసిర్రు అయిపోయి.
అసలు ఈ బస్తీ పిల్లగాడు కానే కాదు వాడు, ముంబై నుండి వచ్చిండు, ఇక్కడ బతకడానికి వచ్చిండు వాడు.
బస్తీ పిల్లలు కానే కాదు ఇక్కడ బస్తీ పిల్లలు ఒక్క పిల్లలేదు బస్తీలో, పిల్లగాళ్ళు పిల్లలు లేరు బస్తీలు. బయట నుంటే వాళ్ళ ఈ బస్సులో ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరు తండ్రి కొడుకులే చేస్తారు. ఈయన ఉంటారు తండ్రి కొడుకులు. సో ఇగో ఆ ఇల్లు దాపురం చేస్తుర్రు, ఈ ఇల్లు దాపురం చేస్తుర్రు, ఆ ఇల్లు అగ్వాలు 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 అంటే కూడా మా అన్ననే ఆయన కొట్లాడి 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 మా అన్న దగ్గర ఈ 1,00,000 రూపాయలకి ఇస్తా అంటే 50,000కు తీసుకున్నారు. తీసుకొని ఎలాగొట్టిరు మా అన్నని మధ్యని. ఏడ్చుకుంటూ పోయారు మా అన్న మా వదినే.
మరి అప్పుడేం చేస్తున్నారు అందరూ ఇల్లు అమ్మేస్తున్నప్పుడు?
ఎవరు వాళ్ళు లోపల లోపల చేసిర్రు. మా అన్న మా వదినే ఏడ్చుకుంటూ ఊకున్నారు. చెప్తే కొట్లాటలు అవుతాయి, పిల్లలు పిల్లలు కొట్లాడుకొని వస్తారు, పోలీస్ స్టేషన్లు అవుతాయి. ఊక పోయి అడగాలి, ఊక పోయి అడగాలి.
చాకులు చూపెడుతుర్రు, చాకులు చూపెడుతుర్రు.
చాకులు చూపిస్తారు,
ఇగో మీరు బయట ఎవరికైనా చెప్పిరంటే మేము చాకుతో నిన్ను చంపేస్తాము, ఎవరికి
అన్నారా?
ఇట్లా బెదిరి
చెప్పవద్దు.
ఎవరన్నారమ్మా ఈ మాట?
వాళ్ళే ఇప్పుడు లోపల ఉన్నారు చూడు, ఎవరైతే ఏ వ్యక్తి అయితే
వాళ్ళే వీళ్ళే వీళ్ళే.
కత్తులు తీసుకొని వచ్చిండ్రా వాళ్ళు?
చాకు తీసుకొచ్చి చూపెట్టి.
ఇంత చాకుంటుంది సార్, ఇంత పెద్ద సారు ఇట్లా కోస్తాం అంటాడు.
ఇంతకు ముందు గొడవ అయినప్పుడు అయింది సార్ అచ్చ కత్తులది. ఇప్పుడైతే కత్తులది కాలే. ఇప్పుడైతే పెట్రోల్ తీసుకొచ్చి గుడిసె అంటి పెట్టేస్తామంటే గుడిసె మీద వస్తే పాపం గడ్డపారలు సుత్తెలు అట్లా అట్లా అవుతుంది సార్.
గడ్డపారలు తెచ్చారు, సుత్తెలు గడ్డపారలు. ఏం లేదన్నా 50 మంది వచ్చారు, 50 మంది.
ఏం లేదు, గుడిసె అసలు ఆక్రమించుకోవాలని చూస్తారు.
మీరేం అక్కడ అప్పుడేం చేస్తున్నారమ్మా మీరు?
మేము ఏం చేస్తాం లేడీస్?
ఆహా కాదు, మీరు ఎక్కడున్నారు అంటున్నా.
మేము
ఇక్కడనే ఉన్నాం సార్.
ఈయనే ఉన్నారు మొత్తం బస్తీ వాళ్ళే అందరూ.
పొద్దున పూట సార్, మేము అందరం బస్తీ వాళ్ళమే సార్, బస్తీ వాళ్ళం.
ఇళ్ళలో ఇళ్ళలో ఉన్నాం, మళ్ళీ అట్లా తెలియదు.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎవ్వరు రారు, ఎవరు అడగరు, ముందుకు
ఏం లేదన్నా 50 మంది వచ్చారు.
50 మందినైనా
ఎవరు రారు, వాళ్ళతోటి ఏం లేదు అని వాళ్ళు అట్లా తయారు చేస్తారు సార్.
ఒక్కళ్ళు కూడా అలా బస్సులలో లేరు, బయటికి వెళ్ళి తెచ్చారు.
ఆక్రమించుకోవాలని చూస్తారు. మేము అందరం బస్తీ వాళ్ళం వచ్చి మేము కమిట్ అయ్యి మీ అట్లా ఎట్లయితే మీరు ఎందుకు దౌర్జన్యం చేస్తారు, మీరు చెప్పని చేయండి అంటే మీ తుమారే కుచ్ హై క్యా హై తుమ్ కైకు ఆ రే తుమారే చలో తుమ్ జాओ తుమ్ చలే జాओ అని దొబ్బేస్తారు,
జావని నన్ను ఇట్లా మేడ పట్టి ఇట్లా దొబ్బేసిండాడు.
పాపం కృష్ణారాయణ అయితే మస్తు
దొబ్బేస్తారు.
మీద మన్ను పోయ్యా.
ఇదైపోయారు.
బస్సు లీడర్ వచ్చి అడగటానికి వస్తే తుమారే క్యా హై రే తుమ్ చలే జాओ అని మెడల మీద కొట్టిరు ఆయనను కూడా.
పిల్లలు అయితే తొక్కి తొక్కి చంపారు అయ్యా. ఆయన మెడలు కూడా మరి
ఆయన అయితే మస్తు మెడల మీద కొట్టిర్రు ఆయన.
వీళ్ళు పోలీస్.
ये हमारा घर है।
हाँ, कौन सा घर है आपका?
इन लोगों ये वाला जो पोजीशन पे है जी हाँ, ये हमारे घर को कब्जा करके बैठ गए इन लोग।
ये वाला आपका घर है। हाँ, कौन?
ये इन लोग ही, इन लोग पूरा फैमिली है ये पूरा।
अच्छा, इन लोग जो आए थे यहाँ पे। हाँ
ये मेन क्या है सर, ये लैंड ग्रैबर्स है मेन।
हाँ।
और क्या है बोल तो कमजोर लोगों पे जुल्म कर रहे हैं लोग। और इन लोग फॉल्स डॉक्यूमेंट्स बनाने में माहिर है, नंबर 1 के माहिर है।
हम्म हम्म। आप कितने साल से यहाँ पे?
ये हमारा नानी के टाइम से 1975 से लेके अभी तक हम यहीं पर है।
अच्छा। हाँ।
और हम लोगों में कुछ में भी कुछ भी फीलिंग नहीं है, पूरे मिलजुल के रहते।
नहीं है। हम्म
अभी हम केस डाले, केस चल रहा, केस डालने के बाद उन्होंने मेरे को ओपनली पकड़ लेके मारा, मार के जो है ओपन बोल रहा तेरा मर्डर करा दे तो मैं तो केस विड्रा करा।
हम्म हम्म। अच्छा, ये कब हुआ था?
ये सर ये <clears throat> 2019 में जी हाँ।
19 में। हाँ, मतलब घर के लिए।
तो हम जी हाँ, कमिश्नर सर को हम कंप्लेंट वगैरह दिए, वो दिए। अभी हमारा रजिस्टर्ड डॉक्यूमेंट है, इसमें इंटर होने के लिए ना क्या है बोलते बहुत बड़ा ग्रुप है ये।
हम्म हम्म
अभी सामने से तो इन्नू ही है, पीछे बहुत बड़ा ग्रुप है ये।
हम्म
इन्हों हमारे घर में इंटर होने के लिए इन्हों क्या करा, रिसर्च करे तो हमारा जो है रजिस्टर्ड डॉक्यूमेंट है, इंटर नहीं हो सकता हूँ, इसलिए दूसरा हाउस नंबर यूज करा।
हम्म।
वो दूसरा हाउस नंबर हमारे सास का है, वो हाउस नंबर यूज करके वो हाउस नंबर पे डॉक्यूमेंट फैब्रिकेट डॉक्यूमेंट्स बनाया, बना के डाला।
अच्छा।
खैर अभी सिविल में भी चल रहा, हाई कोर्ट तक भी गए हम, प्रोसेस में है। और मेरे को ओपनली बोले भाई हूँ, तेरा कभी भी मर्डर करा देता हूँ, मैं खुद करता हूँ या नहीं तो दूसरों से कराता हूँ। ये बोलने वाला नाम, हाँ कंप्लेंट करे, ये बोलने वाला नाम अब्दुल माजिद है।
कंप्लेंट रेज करें आप इसके ऊपर? कहाँ पर रहते वो लोग?
ये इन लोग इनका छोटा भाई है।
अच्छा। हम्म
ये पूरा ग्रुप है सर, पूरी फैमिली है ये, एक दो जन नहीं, पूरे मिलके हैं।
हम्म
और हम बचपन से देख रहे हैं इन लोग यही पोजीशन पे है और इन लोग ही है इसमें। परसों भी जो लेके आए हम खुद हैरान हो गए, अरे भाई इतने लोगों को कैसा लाया इन्हों बोल के।
हम्म
करीब करीब नहीं बोलते 70 to 80 members पूरे राड आगे डा हुए लेके, तो क्या रौडिज्म है, कोई इन लोगों को रोकने वाला नहीं है।
हम्म हम्म हम्म। आप पुलिस वालों से बात करें आप?
मैं जब ड्यूटी पे था सर जी, मैं आने के बाद फिर कैमरे बताया सर, उन लोगों को पेन ड्राइव में रिकॉर्डिंग भी दिया पैसा।
अच्छा। हाँ।
तो मेरे को भी ओपन बोले हुआ है, तो पोजीशन छोड़ दे, लाख 2 लाख रुपए देते हट जा, नहीं तो हम तो भी मारते तेरे को, नहीं तो किसी भी तेरा मर्डर करा देते।
अच्छा, कभी भी प्रॉब्लम हो सकता आपको भी।
मैं बोला मेरे को कुछ नहीं हो सकता। मैं बोला देखो भाई, जान लेना जान देना ऊपर वाले के हाथ में है, हम तो हमारा हक है इसीलिए हम उसको लड़ रहे। और आप किससे भी पूछ सकते हैं किसका घर है वो, आप पूछ लो, किससे भी पूछ सकते हैं आप।
जी। हम्म।
1975 हमारे नानी मामू उन लोगों का पूरा, इन लोगों को इतना हेल्प करे, इतना हेल्प करे, उन लोगों को खाने को खाना नहीं था तो भी खाना देते थे, उन लोगों को अच्छा सपोर्ट करते थे। उसके बावजूद हमारे घर को कब्जा कर लेके बैठे उन लोग।
अच्छा। हम्म।
సో ప్రాబ్లం అన్నది అందరు కనిపిస్తుంది ఇక్కడ. అయితే ఈ స్థానికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు గత 70 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడే ఉన్నట్టు చెప్తున్నారు. అలాంటి వాళ్ళ పైన అంటే ఇక్కడ ఈ అక్క వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ అన్న నామకే మొహమ్మద్ అకరం కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఈ కాలనీలో ఎవరు ఉండకూడదు, ఇక్కడ ఉన్న ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటిని నిలమట్టం చేసేసి ఇక్కడ వాళ్ళు ఫాల్స్ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఏర్పాటు చేసుకొని వీళ్ళ ఇళ్ళని వీళ్ళు ఇక్కడ ఖాళీ చేయించి, అది కూడా రౌడీయిజంతో రౌడీ మూకల్ని తీసుకొని వచ్చేసి, ఆ రోజు సంబంధించిన వీడియోస్లో కనుక మనం చూస్తే అందులో రౌడీ మూకలు మనకు కనిపిస్తున్నారు.
मेरा मोहम्मद अकरम है। मेरा फॉल्स डॉक्यूमेंट्स बनाने में, फैब्रिकेट डॉक्यूमेंट्स बनाने में नंबर एक है सारे लोग।
అండ్ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇంటి లోపలికి వెళ్ళి అక్కడ కొట్టడం జరిగింది అనేసి అయితే ఇంట్లో వాళ్ళు చెప్పుకొని వస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి ఉంది. దీనిపైన న్యాయం జరగాలి అనేసి అయితే ఈ బస్తీ వాసులు చెప్పుకొని వస్తున్నారు. అన్న, మీరు హ్యూమన్ రైట్స్ నుంచా అన్న?
మేము ఇక్కడ సోషల్ మీడియాలో ఈ వీడియోలు చూసి ఇక్కడ సుందర్ నగర్ జరిగిన ఏదైతే సంఘటన ఉందో దాని మీద మేము కూడా అసలు ఏం జరిగిందని తెలుసుకోవడానికి వచ్చినాం. సోషల్ మీడియాలో ఏమో ఇది హిందూ ముస్లిం గడవడలేక చూపిస్తారు, కానీ అట్లా కాదు. ఇక్కడ చుట్టుపక్కల చూస్తే హిందూ ముస్లిం ఇద్దరు కూడా కలిసిమెలిసిండ్రు.
ల్యాండ్ గ్రాబర్స్ కనిపిస్తున్నారు.
ఇది కబ్జాదారులు ఎవరైతే భూ కబ్జాదారులు ఉంటారో వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇక్కడ బస్తీ వాసులకు ఎవరు లేరని, కానీ మేము ఆర్టీఐ రక్ష హ్యూమన్ రైట్స్ సొసైటీ తరఫున ఈ పేదలకు ఎప్పుడైనా కూడా మేము స్పందించి వీళ్ళ గురించి మేము ఎనీ టైం వస్తాం. మా దాంట్లో కూడా లాయర్స్ ఉండ్రు, అడ్వకేట్స్ ఉండ్రు, మేము అందరం వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఇలాంటి ల్యాండ్ మాఫియాలకు ప్రభుత్వం వారిపైన తక్షణం చర్య తీసుకోవాలి. ఇక్కడ ఉన్న పోలీస్ వారికి కూడా మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నాం అంటే ఇక్కడ ఉన్న వీళ్ళకి న్యాయం జరిపించాలి. ఇంకోటి వీడు ఎవరైతే తీసుకొచ్చి కూలగొట్టిండో వాని డబ్బులతోటే ఇది కట్టించాలనేది మా యొక్క ఆర్టీఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.